హాయ్ అండి, నమస్కారం. నేను మీ జయశ్రీ. ఇవాళ రాగి పిట్టు అనేది తయారు చేయబోతున్నాం. రాగి పిట్టు హెల్త్కి చాలా మంచిది. లేయర్ లేయర్గా కొబ్బరి లేయర్ వేసి సూపర్గా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మాకు అందించగలరు. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. ముందుగా నేను కాటన్ క్లాత్ తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే దాంట్లో వేసుకుంటున్నాను. తర్వాత పిండి వేసిన తర్వాత కొబ్బరి తురుము అయితే లేయర్గా వేసుకుంటున్నాను. మళ్ళీ పిండి కలిపి పెట్టిన పిండి అయితే ఇట్లా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే వేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తాయి మనకైతే పిట్టు అనేది. చూసారా కదా, ఎట్లాగైతే కలిపి పెట్టుకోవాలి పిండిని. పిండిని అట్లా కలిపి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత 15 మినిట్స్ కుక్ చేసిన తర్వాత అయితే ఇట్లా వచ్చింది. మీరు ట్రై చేయండి, మంచి రెసిపీ. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉండగలదు. Thank you.